హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Satya's kitchen ఛానల్కి స్వాగతం అండి. ఇవ్వండి చూడండి, చిన్నపిల్లల బుగ్గలు ఎంత స్మూత్గా ఉంటాయి అంత స్మూత్గా వచ్చిందండి ఇడ్లీ. అది ఇడ్లీ ఏ విధంగా పెట్టానో నేను చూపిస్తాను. డిన్నర్కైనా, ఉదయం బ్రేక్ఫాస్ట్ అయినా లేదా నైట్ డిన్నర్ అయినా సరే చాలా హెల్దీ అయిన టిఫిన్ అనమాట. షుగర్ ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది ఈ టిఫిన్. ఏంటంటే నేను ఇక్కడ మినప్పప్పు కొర్ర బియ్యం అనమాట, కొర్రలతోని కొర్ర ఇడ్లీ నేను పెట్టాను ఇక్కడ. అలాగే నెక్స్ట్ చట్నీ. ఇంకండి చట్నీ మేము వేసుకొని తినమండి, చట్నీ పోసుకొని తింటాం అనమాట. చూసారా, ఇలాగ సాంబార్ లాగా అనమాట. సాంబార్ ఎలా పోసుకొని తింటాం అలాగా ఈ విధంగా ఈ చట్నీ పల్లీ చట్నీ అండి. నేను ఏ విధంగా చేశానండి నేను చూపిస్తాను. అయితే నేను ఇక్కడ ముందుగా పావు కేజీ మినపప్పు తీసుకున్నాను, గ్లాసుడు అనమాట. గ్లాస్కి గ్లాసు నూక, ఎందుకంటే మిక్సీ వేస్తే కనుక గ్లాసు గ్లాసే వేయండి, గ్రైండర్ వేస్తే గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నూక వేసుకోవాలి. ఇది ఈ కొర్రలు ఏంటంటే నేను రైతుల దగ్గర కొర్రలు తెచ్చుకుంటామండి పొత్తుతోటి. అవి తెచ్చి శుభ్రం కడిగేసి ఎండబెట్టేసుకొని మిక్సీ వేసేస్తాను. వేస్తే బొత్త అంతా ఊడిపద్ద వచ్చేస్తుంది అనమాట, చాలా నీట్గా వచ్చేస్తాయండి. ఇదిగోండి ఈ విధంగా నేను కొర్రలు కొద్దిగా నూక చేశాను అనమాట. ఇలా దీన్ని ఏంటంటే ఒక ముందు ఈ నూక ఈ నూకని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టేద్దాము. నూక నానబెడదామండి. నేను ఎక్కువ రైస్ ఎక్కువ తినండి, ఎంత నేను మిల్లెట్స్ మీదే నేను ఉంటాను. ఇదిగో ఎప్పుడో రైస్ ఎలవి అది ఉండేటప్పుడు అలాంటప్పుడు రైస్ తింటానండి. మామూలుగా అయితే మాత్రం ఇలా మిల్లెట్స్, గంట్లు, ఈ జొన్నలు ఇవైనా వాడుతానండి ఎక్కువ. ఇవ్వండి మినపప్పు నేను మిక్సీ వేసాను, అందుకే గ్లాసు గ్లాసు వేసాను అనమాట. ఇలాగా మొత్తం ఈ నూక ఇందులో వేసేసి కలిపేసి పెట్టేయండి. మీరు మార్నింగ్ టిఫిన్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు నైట్ ప్రిపేర్ చేసుకోండి. నైట్కి డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటాం అన్న వాళ్ళు మార్నింగ్ చేసేయండి. ఇది నైట్ నేను నైట్ డిన్నర్కి అనమాట. అంటే బుధవారం ఉపవాసం ఉంటాము, ఉదయం సాయంత్రం సాయంత్రం టిఫిన్కి అనమాట. ఈ విధంగా నేను చేసుకున్నాను. ఇదేంటంటే నైట్కి అనమాట. ఉదయం ప్రిపేర్ చేశాను, సాయంత్రానికి మనకి కొద్దిగా పులుస్తుంది కదా బయట ఉంచేస్తే. ఎందుకంటే చట్నీకి ఇప్పుడు సిక్స్ థర్టీ అయిందనమాట. ఈ టైం నేను ఇప్పుడు చట్నీ ముందు చట్నీ చేసేస్తున్నాను.
ఇవ్వండి పలుకులు మంచి ప్రోటీన్ ఉంటుంది కదండి మనకి పలుకుల్లోని. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపాలి. వేపేసి ఇవి పై పొర తీసేయండి. ఇదిగో ఈ విధంగా చూసారా ఎంత కలర్ ఎంత కలర్ ఎంత కలర్గా వచ్చాయో పలుకులు. ఇక నేను ఇందులో ఏమి వేయనండి. చూసారా పలుకులు వేసామా. అలాగే మీరు తీసుకున్న క్వాలిటీని బట్టి మీరు తీసుకున్న క్వాలిటీని పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను నాలుగు పచ్చిమిర్చి వేస్తాను. మా కారాన్ని బట్టి నేను నేను కారాన్ని బట్టి నేను వేసుకుంటున్నాను. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే చింతపండు, సాల్ట్, ఇంతేనండి. ఇంకేమి వేయను నేను. ఓన్లీ శనగపలుకులు ఒకటే చట్నీ అనమాట. కానీ చట్నీ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండి ఈ విధంగా చట్నీ మిక్సీ వేసాను కదా, పోపు వేసేద్దాము. ఈ విధంగా చేసేయండి. ఏంటంటే మనకి పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే అండి, బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ఇలాగ మంచి హెల్దీ టిఫిన్ తింటే మంచిదే కదా. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, నెక్స్ట్ కరివేపాకు అనమాట. ఇక్కడ నేను వెల్లుల్లిపాయ వేయలేదండి. ఉల్లి వెల్లుల్లి తినలేని వాళ్ళు ఇలా చేసుకోండి. వెల్లుల్లి తింటాం అనే వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోండి, పోపు బాగుంటుంది వెల్లుల్లిపాయ వేసుకుంటే. ఇంకా నేను ఏంటంటే వెల్లుల్లిపాయ వేయలేదండి. పోపు వేయిపోయింది, పోపు వేసేస్తాను చట్నీకి. చట్నీ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇప్పుడు ఇడ్లీ దగ్గరికి వెళ్దాం అనమాట. ఇంకా పక్కన పెట్టేద్దామండి. పెట్టేసి ఇదిగోండి టిఫిన్ అదే రుబ్బు అనమాట. ఈ రుబ్బు ఏంటంటే చూసారా ఎలాగొచ్చిందో పైకి పొంగినట్టు. ఇప్పుడు మనం హోటల్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఇడ్లీ పొంగటానికి స్మూత్గా రావడానికి వాళ్ళు సోలగుండ వేస్తారండి, బేకింగ్ సోడా వేస్తారనమాట. మనం అది వేయము, వేయకుండా మన ఇడ్లీ అంత స్మూత్గా ఉంటుంది అనమాట మనం వేయకపోయినా సరే. ఎందుకంటే మనం రుబ్బు ఎక్కువ వేసుకుని నూక తక్కువ వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఉప్పు నూక ఉన్నదనుకోండి, షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది కాదు ఉప్పు నూక వేసుకోవడాన్ని. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పొట్ట వచ్చేస్తుంది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా పొట్ట వచ్చేస్తుందండి ఉప్పు నూక తినడం వల్ల. అది కూడా చేసుకోవచ్చు, కాదని అనట్లేదు, మంచిదే చేసుకుంటే. కానీ షుగర్ ఉన్న వాళ్ళకి అది మంచిది కాదు కదా. ఇడ్లీ తిన్నారంటే షుగర్ ఉన్న వాళ్ళు తొందరగా అందుకుంటుందండి, షుగర్ మాత్రం ఎక్కువైపోద్ది.
ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ ఇలా తయారు చేసుకొని మీరు తినండి. మీ హెల్త్ మీ హెల్త్ ఎంత హెల్తీగా ఉంటుందో చూద్దరు. కానీ మనకి కొర్రల వల్ల ఏంటంటే బాడీ పెయిన్స్ తగ్గుతాయండి. నెక్స్ట్ ఏంటంటే ఒంట్లో శక్తి వస్తుంది అనమాట. ఇదిగోండి నేను చూసారు ఇక్కడ వాటర్ వేసాను. వాటర్ వేసి ప్లేట్ పెట్టాను అనమాట. ఎందుకు అలా పెట్టానంటే ఇక్కడ చిన్న గ్లాసులు కదండి, వాటరు పైకి తూలిపోతుంది కదా, ఇడ్లీ నీళ్ళగా అయిపోద్ది అనమాట వాటర్ తూలిపోయి. అందుకనేసి నేను ఇలా ప్లేట్ పెట్టి ప్లేట్ మీద పెడుతున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు పైన మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే ఒక పది నిమిషాల్లో ఇడ్లీ ఉడికిపోద్దండి. పదే పది నిమిషాల్లో ఇడ్లీ అయిపోద్ది అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోద్దండి ఇడ్లీని ఒకలాగే. ఇదిగోండి అయిపోయింది, చూసారా. నెక్స్ట్ మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాగ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ బెల్ మీద కొట్టడానికి ఏ ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుందండి. టిఫిన్ అయితే అయిపోయిందండి, ఇడ్లీ అయిపోయింది. ఎందుకంటే తీస్తున్నాను. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచి టిఫిన్ అండి ఇది మాత్రం. షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళ షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. మీరు ఎందుకు చెప్తున్నామో వినండి ఒకసారి. ఒకసారి మీరు కూడా ఇలాగ ట్రై చేసుకొని తినండి. ఇదిగో పల్లీ చట్నీలో మనకు ప్రోటీన్స్ ఉంటాయి కదా పల్లీలోని, ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అండి ఈ టిఫిన్ మాత్రం. ఈ విధంగాన మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మళ్ళీ చెప్పాను అనుకోకండి, లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి అందరికీ రిలేటివ్స్ షేర్ చేయండి. బాయ్ అండి, thank you for watching.